ఆన్లైన్లో బుక్ చేసిన 6 బాక్సులు, 6 బాక్సులు వచ్చి 350 రూపాయలకి ఆన్లైన్లో పార్సల్ వచ్చింది. ఇవి సబ్బు పెట్టెలు, కార్నర్లో పెట్టుకోవచ్చు, వంటగదిలో కూడా పెట్టుకోవచ్చు. నేనైతే హాల్లో కూడా బిగించాను, అది ఎలానో చూడండి. ఇలా స్టిక్కర్స్ ఇచ్చాడు, గోడకు వీటిని అంటించుకోవటమే. మీకు మీ ఇంట్లో ఉండే ఐటమ్స్ని బట్టి మీరు కార్నర్లోనా మామూలుగానా అన్నది ఎన్ని బాత్రూంలు ఉన్నాయో చూసుకొని దాన్ని బట్టి మీరు మేకులు కొట్టే పని లేకుండా చక్కగా ఈ స్టిక్కర్స్ అంటించేసి మీరు పెడితే పడదు, బరువులు కూడా ఆపుతుంది. నేను వాడుతున్నాను, ఎందుకో వీడియో తీసి పక్కన పెట్టాను. ఇది బాగా పనిచేస్తేనే వీడియో చేద్దాం, లేకపోతే వద్దనుకొని పక్కన పెట్టాను. వారం అయింది, స్టాండర్డ్గానే అయితే ఇప్పటికి బాగానే ఉన్నాయి, అందుకే వీడియో చేస్తున్నాను. 6 బాక్సులు వచ్చినాయి. వీటికి ఈ స్టిక్కర్ని గోడలకు అంటించేసి వెనక క్లిప్పులు ఇస్తాడు, వాటికి అంటించేసేయటమే, పెట్టడమే. ఇది వెనక బాక్స్కి ఇలా ఇస్తాడు, వీటికి సరిపడా ఇస్తాడనమాట. ఆ స్టిక్కర్స్లో వీటిని అంటించేసి ఇది పెట్టడమే. మనం తీసి క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉన్నాయి. వెనక దీనికి 2 ఇచ్చాడు, దానికి కూడా 2 ఇచ్చాడు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు బాత్రూంలో మా అబ్బాయి అంటిస్తున్నాడు చూడండి. ఇలా కొలతలు తీసుకొని కరెక్ట్గా అంటించుకోవాలి, ఎందుకంటే చిన్న బటన్ లాగా ఇచ్చాడు కదా, అది కరెక్ట్గా సరిపోవాలి అక్కడ మనం స్టిక్కర్ అంటించినప్పుడు. అదిగో చూడండి, చేతిలో ఉంది. ఒక పెన్సిల్తో గీత పెట్టుకొని దాన్ని అక్కడ కరెక్ట్గా అంటించాలి. రెండు వైపులా అంటించుకొని ఒక పెన్ను కానీ పెన్సిల్ కానీ తీసుకొని ఇలా గట్టిగా గాలి లోపల లేకుండా బాగా స్టిక్గా అంటుకునేటట్టు అంటించండి. రెండో వైపు కూడా అంటిస్తున్నాడు చూడండి. రెండు రెండు బాత్రూమ్లు, మూడు మూడు బాత్రూమ్లు ఉంటాయి కాబట్టి మీ బాత్రూమ్కి ఏ అవసరమో ఇలా పలకలి మూలలి పెట్టుకోవచ్చు. ఇది కార్నర్ అన్నమాట. మేము బాత్రూంలో ఇవి 2 పెట్టాము. దీంట్లో షాంపూ, ఒక సబ్బు పెట్టుకోవచ్చు. బరువు అయితే బాగానే ఆగింది, ఇప్పటికైతే బాగానే ఉంది. మరి షాంపూ పెట్టాను. ఇంకా మీరేమైనా ఎక్స్ట్రా పెట్టుకోవాలనుకుంటే రకరకాలు వాడితే వాడచ్చు. సబ్బు ఒకటి, స్నానం సబ్బు పెట్టాం. ఇంకా గ్యాప్ ఉంది. ఒళ్ళు రుద్దుకునే పీసు ఇంకా ఏవైనా ఉంటే మీరు పెట్టుకోవచ్చు. ఇంకొక కార్నర్లో బాత్రూంలో ఇలా టైల్స్ కడిగే బ్రష్లు కూడా అంటించేసి అక్కడ మూలలో పెట్టాం. ఇది వంటగదిలో విమ్ జెల్లు పీసులు పెట్టుకోవడానికి ఇక్కడ కూడా ఒకటి అంటిస్తున్నాం. షింకు పైన ఇలా గ్యాప్ లోపల గాలి అనేది ఉండకూడదు, ఉంటే అది మనకు కొంచెం ఆ గ్యాప్ గ్యాప్ లాగానే వస్తుంది. అందుకని చెప్పి ఇలా ఇక్కడ కూడా ఇలా కొలతలు తీసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత సెకండ్ది ఎక్కడుందో అలా గుర్తు పెట్టుకొని, మీకు గుర్తు లేకపోతే పెన్సిల్తో కానీ పెన్నుతో కానీ చక్కగా మార్కు చేసుకొని ఆ తర్వాత మాత్రమే ఈ స్టిక్కర్ని అంటించండి. చాలా బాగా అంటుకుపోతుంది. చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. లోపల గాలి లేకుండా పూర్తిగా అంటుకోవాలి. ఎక్కడ కూడా గ్యాప్ కనపడకూడదు, అసలు అంటించినట్టు కనిపించకూడదు. అప్పుడు మాత్రమే స్ట్రాంగ్గా ఉంటుంది. కొంచెం గాలి ఉన్నా కూడా ఆ గాలి ద్వారా ఇంకొంచెం ఇంకొంచెం గ్యాప్ వచ్చి ఊడిపోయే ఛాన్స్ ఉంది. ఇప్పుడు దీంట్లో మనం ఏమేం కావాలో షింక్ దగ్గర అవి మనం ఇందులో పెట్టేసుకోవచ్చు, పీసులు పెట్టుకోవచ్చు. మరి విమ్ జెల్ పెట్టాను చూడండి, స్ట్రాంగ్గానే ఉంది. ఆ తర్వాత నిమ్మ, చింతపండు, ఉప్పు కలిపింది రాగి బిందెలు తోముకోవడానికి ఒక బాటిల్లో పోసాను. అది కూడా దాంట్లోనే పెట్టేస్తున్నాను. ఆ తర్వాత స్టీల్ బ్రష్ ఒకటి కుక్కర్లు తోమడానికి, తర్వాత టైల్స్ కడగడానికి చిన్న వంటగదిలో ఈ బ్రష్ వాడతాను నేను. ఆ తర్వాత మిగిలిపోయిన సబ్బు ముక్కలన్నీ ఒక ప్లాస్టిక్ దాంట్లో ఇలా వేసుకొని ఇక్కడ పెట్టుకుంటే, నేనైతే ఇవి వేస్ట్ చేయకుండా హ్యాండ్ వాష్ అయిపోయినప్పుడు ఇదే యూజ్ చేస్తాం. చాలా బాగా పనిచేస్తుంది. ఇవి కొత్త బ్రష్లు అయితే నేను ఇలా వంకరగా చేసుకున్నాను, ఎందుకంటే మిక్సీ జార్లు కడగడానికి చాలా అనుకూలంగా ఉంటుందని రెండు కొత్త బ్రష్లు తెచ్చి వేడి చేసి అలా చేసి పెట్టాను. ఎక్కడైనా కార్నర్లో కుక్కర్లు కానీ అవి బాగా రానప్పుడు వాటిని పెట్టి కడుగుతా బ్రష్లు పెట్టి. ఇక్కడ కూడా హాల్లో ఇలా పెన్సిల్తో మార్క్ చేసుకొని బాగా అంటించేస్తున్నాడు చూడండి మా బాబు, మా అబ్బాయి.
మగపిల్లలు అయితే కొంచెం ఈజీగా పెట్టేస్తారు, వీడియో తీయడానికి బాగుంటుందని మా కొడుకును బతిమలాడితే తీస్తున్నాడు, పెట్టేశాడు. ఇప్పుడు దీంట్లో మనం చిన్న చిన్నవి మనకు కనిపించే విధంగా, ఇది ఎప్పుడైనా సడన్గా మనకు కాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు, ఏదన్నా బెనికినప్పుడు జస్ట్ రిలీఫ్ కోసం అప్పటికప్పటికి కొంచెం నొప్పి అనిపించినప్పుడు రాసుకోవడానికి స్ప్రే, నొప్పుల స్ప్రే అది. ఇది మామూలుగా స్మెల్ బాడీ స్ప్రే. ఆ తర్వాత చిన్న సెల్ ఒకటి పెడుతున్నాను పైన ఛార్జింగ్ పెట్టుకోవడానికి. ఆ తర్వాత పెయిన్ కిల్లర్ ఒకటి, పెయిన్ నేను ఇంట్లో తయారు చేసిన ఆయిల్ అన్నమాట. మోకాళ్ళ నొప్పులకి, తలనొప్పికి 2 ఆయిల్స్ తయారు చేసి పెట్టుకున్నాను. ఇలా మనం ఒక్కొక్కటిగా దీంట్లో చిన్న చిన్నవి కూడా పెట్టుకోవచ్చు. క్రీములు, విక్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. క్రీమ్ ఎవరైనా వచ్చినప్పుడు రాసుకోవడానికి. జండు బామ్, పాండ్స్ చిన్నదొకటి, చిన్న చిన్నవి మనకు కనిపించే విధంగా విక్స్ కొంచెం ఉంది అందులో, క్రీములు, ఇంకా ఇవి ఇలాంటి ఏవైనా మీరు అగ్గిపెట్టె లాంటివి, అగ్గిపెట్టె కూడా పెట్టేస్తున్నాను. ఇలా చిన్న చిన్నవి మనకు కనిపించే విధంగా ఏదైనా అర్జెంట్ అయినప్పుడు అందుబాటులోకి నేను ఇవి హాల్లో పెట్టుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా పేరు RahelammaBujji. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నా వీడియోలు చూస్తున్న వారికి, కామెంట్లు పెడుతున్న వారికి, సబ్స్క్రైబర్స్కి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. 6 పీసులు 6 బాక్సులు వచ్చేసి 350 రూపాయలు. హాల్లో పెట్టాను. ఇలా మనం సెల్ ఛార్జింగ్ కూడా ఒక పౌచ్ చేసి దీంట్లో పెట్టుకోవచ్చు.